Hi viewers, welcome to the Triple R Creations. ఆయుర్వేదంలో ప్రకృతిలో లభించే అనేక మొక్కలు, ఆకులు ఔషధ మూలికలుగా వినియోగిస్తుంటారు. మన చుట్టూ ఉండే చాలా మొక్కలు, వాటి ఆకులు, పూలు, కాయలు, కొన్ని వేర్లు మనకు రోగనిరోధక శక్తిని అందిస్తాయని నిపుణులు చెబుతారు. అలాంటిదే ఈ వాము మొక్క. వాము మొక్క వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ప్రధానంగా చలికాలంలో ఈ వాము ఆకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఇంకా ఈ వాము ఆకు తీసుకుంటే కలిగే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. వాము ఆకులోని యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్, ప్రోటీన్స్ వంటి ఖనిజాలు శరీర ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వాము ఆకు సీజనల్గా వచ్చే జలుబు, దగ్గు సమస్యలను దూరం చేస్తుంది. వామాకు తింటే జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది. అజీర్ణ సమస్యతో కడుపు ఉబ్బరంగా ఉన్నవారు వామాకులు తింటే సమస్య తగ్గుతుంది. అధిక రక్తపోటు సమస్య ఉన్నవారు వామాకు తింటే బీపీ అదుపులో ఉంటుంది. ఈ ఆకుల్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉండడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీని వినియోగం అనేక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇందులో ఉండే మూలకాలు కడుపులో గ్యాస్ట్రిక్ యాసిడ్, డైజెస్టివ్ ఎంజైమ్లను పెంచడంలో సహాయపడతాయి. ఇది కీళ్ళ నొప్పులు, వాపులను తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ ఆకులను నమలడం వల్ల కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. రోజు 2 ఆకుకూరలను నమలడం వల్ల శరీరంలో మెటబాలిజం రేటు పెరుగుతుంది. ఇది బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. ఇందులో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది కళ్ళను ఆరోగ్యంగా ఉంచడానికి చాలా ముఖ్యంగా పనిచేస్తుంది. ఈ ఆకులు తినడం వల్ల కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ ఉన్నవారు ఈ ఆకులను తీసుకుంటే కొవ్వు తగ్గుతుంది. డయాబెటీస్ ఉన్నవారు కూడా వాము ఆకుల్ని డికాషన్గా చేసుకొని తాగితే కొన్ని వాము ఆకులను తీసుకొని బాగా నలిపి వాసన చూస్తే ముక్కు దిబ్బడ నుంచి ఉపశమనం లభిస్తుంది.
షుగర్ కంట్రోల్లో ఉంటుంది.
పంటి నొప్పి, అలర్జిక్ గుణాలు కలిగిన ఈ ఆకులను మరిగించిన నీటిని తాగడం వల్ల పంటి నొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. కొన్ని వాము ఆకులను నీళ్ళల్లో వేసి మరిగించి తాగడం వల్ల గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం, ఉబ్బరం వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. జీర్ణశక్తిని బలపరుస్తుంది. అలాగే శ్వాసకోశ సమస్య ఉన్నట్లయితే వామాకులను చూర్ణం చేసి వాసన చూసిన ఆకులతో కాంచిన నీటిని తాగడం ద్వారా రిలీఫ్ లభిస్తుంది. అలాగే దగ్గుతో బాధపడుతుండేవారు గ్లాసు నీళ్ళల్లో 2 వామాకులను మరిగించి వడగట్టి తాగితే మంచి ఫలితం ఉంటుంది. వామాకులను మదర్ ఆఫ్ హెర్బ్స్ అని, ఇండియన్ థైమ్ అని కూడా అంటుంటారు. మా పల్లెలో అయితే కబ్బరీలాకు అని అంటాం మేమైతే. ఆకుపచ్చ రంగులో దళసరిగా చూడ చక్కగా ఉండే ఈ వామాకుల వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇక చాలామంది వామాకులతో కూరలు, రసం, బజ్జీలు వంటివి చేస్తుంటారు. అలాగే కొంతమంది వామాకులతో రైస్ కూడా తయారు చేస్తారు. అయితే ఇవి కేవలం వామాకులతో అద్భుతమైన పచ్చడి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ చలికాలంలో వేడివేడి అన్నంలో తింటుంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది.
ఇవి మా టెర్రస్ పైన పెరిగే మొక్కలు. తులసి చెట్టు చాలా గుబురుగా అందంగా చాలా పెద్దగా పెరిగింది. చూడడానికి చాలా పెద్దగా ఉంది. మా టెర్రస్ పైనే ఈ వామాకు చెట్టును కూడా నాటాను. చాలా పెద్దగా గుబురుగా వచ్చింది. వన్ సైడ్ అయితే గ్రోతింగ్ తగ్గిపోయింది, ఇంకొక సైడ్ చాలా గుబురుగా బాగా పెరుగుతూ ఉండేది. ఇంకోవైపు దేవగన్నేరు చెట్టు కూడా నేను మొక్క ఈ మధ్య పెట్టాను, చాలా బాగా ఎదుగుతుంది. ఇప్పుడిప్పుడే మొగ్గలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్.